జగన్మోహన్ రెడ్డి మీద కక్షతో జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా దెబ్బతీయాలన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరుమల లడ్డు ప్రతిష్టను, తిరుమల దేవస్థానం ప్రతిష్టను, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను దెబ్బతీస్తూ ఉండడం చాలా దురదృష్టకరం, చాలా శోచనీయం. దేశంలోనే అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు, దేశంలోనే అత్యున్నత దర్యాప్తు సంస్థ సిబిఐ. సిబిఐ ఎవరి ఆధ్వర్యంలో ఉంటుంది? కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంటుంది, ప్రధానమంత్రి ఆధ్వర్యంలో. కేంద్రంలో ఉండేది ఎవరు? ఎన్డీఏ ప్రభుత్వం. రాష్ట్రంలో ఉండేది ఎవరు? ఎన్డీఏ ప్రభుత్వం. ఇటువంటి పరిస్థితుల్లో సిబిఐ ఏర్పాటు చేసిన సిట్టు తిరుమలకు సరఫరా చేసిన నెయ్యి గురించి ఒక నివేదిక ఇచ్చింది. ఏసీబీ కోర్టులో ఛార్జ్షీటు వేసింది. అందులో స్పష్టంగా చెప్పింది, ఇందులో నెయ్యి లేదు, జంతువుల కొవ్వు లేదు, లేదా కొవ్వు ఉన్నట్లుగా నిర్ధారణ కాలేదు. ఏమున్నాయి మరి? పామాయిలు, పాము కన్నెలాయిలు, బీటా కెరటిన్ ఉన్నాయి. దాదాపు అరవై లక్షల కిలోలు దీన్ని సరఫరా చేశారు. ఇరవై పాయింట్ సున్నా ఒక్క కోట్ల లడ్డు తయారు చేశారు. ఇందులో రెండు వందల యాభై కోట్ల రూపాయల అవినీతి జరిగింది. ముప్పై ఆరు మంది నిందితులు, అందులో సరఫరాదారులు A R dairy, Vaishnavi dairy, Bholobaba dairy, మిగతా వాళ్ళ టీటీడీ అధికారులు, టీటీడీ ఉద్యోగులని స్పష్టంగా ఛార్జ్షీట్లో ఉంది. ఈ పరిస్థితుల్లో ఆ ప్రకారంగా నిందితుల మీద చర్యలు తీసుకోకుండా దాన్ని పక్కన పెట్టి అదే పనిగా ప్రచారం చేస్తున్నారు. జంతువుల కొవ్వు కలిసింది, జంతువుల కొవ్వు కలిసింది, ఇది ఒక ప్రచారం అయి చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. అటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు, ఆ పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు టామ్ టామ్ చేస్తూ ఉన్నారు. జంతువులు కలిసి కొవ్వు కలిసింది, జంతువులు కొవ్వు కలిసింది. అది అవసరమా? ఈ టామ్ టామ్ అవసరమా? ఆల్రెడీ అవినీతి జరిగిందని స్పష్టంగా ఉంది, దాని మీద చర్యలు తీసుకోండి. దీంట్లో హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి, అపవిత్ర జరిగింది, జంతువుల కొవ్వు కలిసింది, పందువుల పంది కొవ్వు కలిసింది, ఇవన్నీ టామ్ టామ్ చేయడం అవసరమా? దీనివల్ల ఎవరికి నష్టం? వైకాపా పార్టీకి కాదు, మీ పార్టీకి నష్టం, వెంకటేశ్వర స్వామికి నష్టం, తిరుపతి లడ్డూకు నష్టం, టీటీడీకి నష్టం.
ఒక విధంగా మీరు సెల్ఫ్ గోల్ కొట్టుకుంటున్నారు. ఇప్పటికైనా ఈ టామ్ టామ్ మానుకొని సిబిఐ సిట్టి ఇచ్చినటువంటి ఛార్జ్షీట్ ఆధారంగా ఆ నిందితుల మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వానికి సూచిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి మీద కక్షతో జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా దెబ్బతీయాలన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరుమల లడ్డు ప్రతిష్టను, తిరుమల దేవస్థానం ప్రతిష్టను, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను దెబ్బతీస్తూ ఉండడం చాలా దురదృష్టకరం, చాలా శోచనీయం. దేశంలోనే అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు, దేశంలోనే అత్యున్నత దర్యాప్తు సంస్థ సిబిఐ. సిబిఐ ఎవరి ఆధ్వర్యంలో ఉంటుంది? కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంటుంది, ప్రధానమంత్రి ఆధ్వర్యంలో. కేంద్రంలో ఉండేది ఎవరు? ఎన్డీఏ ప్రభుత్వం. రాష్ట్రంలో ఉండేది ఎవరు? ఎన్డీఏ ప్రభుత్వం. ఇటువంటి పరిస్థితుల్లో సిబిఐ ఏర్పాటు చేసిన సిట్టు తిరుమలకు సరఫరా చేసిన నెయ్యి గురించి ఒక నివేదిక ఇచ్చింది. ఏసీబీ కోర్టులో ఛార్జ్షీటు వేసింది. అందులో స్పష్టంగా చెప్పింది, ఇందులో నెయ్యి లేదు, జంతువుల కొవ్వు లేదు, లేదా కొవ్వు ఉన్నట్లుగా నిర్ధారణ కాలేదు. ఏమున్నాయి మరి? పామాయిలు, పాము కన్నెలాయిలు, బీటా కెరటిన్ ఉన్నాయి. దాదాపు అరవై లక్షల కిలోలు దీన్ని సరఫరా చేశారు. ఇరవై పాయింట్ సున్నా ఒక్క కోట్ల లడ్డు తయారు చేశారు. ఇందులో రెండు వందల యాభై కోట్ల రూపాయల అవినీతి జరిగింది. ముప్పై ఆరు మంది నిందితులు, అందులో సరఫరాదారులు A R dairy, Vaishnavi dairy, Bolo Baba dairy, మిగతా వాళ్ళ టీటీడీ అధికారులు, టీటీడీ ఉద్యోగులని స్పష్టంగా ఛార్జ్షీట్లో ఉంది. ఈ పరిస్థితుల్లో ఆ ప్రకారంగా నిందితుల మీద చర్యలు తీసుకోకుండా దాన్ని పక్కన పెట్టి అదే పనిగా ప్రచారం చేస్తున్నారు. జంతువుల కొవ్వు కలిసింది, జంతువుల కొవ్వు కలిసింది, ఇది ఒక ప్రచారం అయి చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. అటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు, ఆ పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు టామ్ టామ్ చేస్తూ ఉన్నారు. జంతువులు కలిసి కొవ్వు కలిసింది, జంతువులు కొవ్వు కలిసింది. అది అవసరమా? ఈ టామ్ టామ్ అవసరమా? ఆల్రెడీ అవినీతి జరిగిందని స్పష్టంగా ఉంది, దాని మీద చర్యలు తీసుకోండి.
దీంట్లో హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి, అపవిత్రం జరిగింది, జంతువుల కొవ్వు కలిసింది, పందువుల పంది కొవ్వు కలిసింది. ఇవన్నీ టామ్ టామ్ చేయడం అవసరమా? దీనివల్ల ఎవరికి నష్టం? వైకాపా పార్టీకి కాదు, మీ పార్టీకి నష్టం, వెంకటేశ్వర స్వామికి నష్టం, తిరుపతి లడ్డూకు నష్టం, టీటీడీకి నష్టం. ఒక విధంగా మీరు సెల్ఫ్ గోల్ కొట్టుకుంటున్నారు. ఇప్పటికైనా ఈ టామ్ టామ్ మానుకొని సిబిఐ సిట్టి ఇచ్చినటువంటి ఛార్జ్షీట్ ఆధారంగా ఆ నిందితుల మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వానికి సూచిస్తూ ఉంది. దేశంలోనే అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు, దేశంలోనే అత్యున్నత దర్యాప్తు సంస్థ సిబిఐ. సిబిఐ ఎవరి ఆధ్వర్యంలో ఉంటుంది? కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంటుంది, ప్రధానమంత్రి ఆధ్వర్యంలో. కేంద్రంలో ఉండేది ఎవరు? ఎన్డీఏ ప్రభుత్వం. రాష్ట్రంలో ఉండేది ఎవరు? ఎన్డీఏ ప్రభుత్వం. ఇటువంటి పరిస్థితుల్లో సిబిఐ ఏర్పాటు చేసిన సిట్టు తిరుమలకు సరఫరా చేసిన నెయ్యి గురించి ఒక నివేదిక ఇచ్చింది. ఏసీబీ కోర్టులో ఛార్జ్షీటు వేసింది. అందులో స్పష్టంగా చెప్పింది, ఇందులో నెయ్యి లేదు, జంతువుల కొవ్వు లేదు, లేదా కొవ్వు ఉన్నట్లుగా నిర్ధారణ కాలేదు. ఏమున్నాయి మరి? పామాయిలు, పాము కన్నెలాయిలు, బీటా కెరటిన్ ఉన్నాయి. దాదాపు అరవై లక్షల కిలోలు దీన్ని సరఫరా చేశారు. ఇరవై పాయింట్ సున్నా ఒక్క కోట్ల లడ్డు తయారు చేశారు. ఇందులో రెండు వందల యాభై కోట్ల రూపాయల అవినీతి జరిగింది. ముప్పై ఆరు మంది నిందితులు, అందులో సరఫరాదారులు A R dairy, Vaishnavi dairy, Bolo Baba dairy, మిగతా వాళ్ళ టీటీడీ అధికారులు, టీటీడీ ఉద్యోగులని స్పష్టంగా ఛార్జ్షీట్లో ఉంది. ఈ పరిస్థితుల్లో ఆ ప్రకారంగా నిందితుల మీద చర్యలు తీసుకోకుండా దాన్ని పక్కన పెట్టి అదే పనిగా ప్రచారం చేస్తున్నారు. జంతువుల కొవ్వు కలిసింది, జంతువుల కొవ్వు కలిసింది, ఇది ఒక ప్రచారం అయి చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. అటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు, ఆ పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు టామ్ టామ్ చేస్తూ ఉన్నారు. జంతువులు కలిసి కొవ్వు కలిసింది, జంతువులు కొవ్వు కలిసింది. అది అవసరమా? ఈ టామ్ టామ్ అవసరమా? ఆల్రెడీ అవినీతి జరిగిందని స్పష్టంగా ఉంది, దాని మీద చర్యలు తీసుకోండి.
దీంట్లో హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి, అపవిత్ర జరిగింది, జంతువుల కొవ్వు కలిసింది, పందువుల పంది కొవ్వు కలిసింది. ఇవన్నీ టామ్ టామ్ చేయడం అవసరమా? దీనివల్ల ఎవరికి నష్టం? వైకాపా పార్టీకి కాదు, మీ పార్టీకి నష్టం, వెంకటేశ్వర స్వామికి నష్టం, తిరుపతి లడ్డూకు నష్టం, టీటీడీకి నష్టం. ఒక విధంగా మీరు సెల్ఫ్ గోల్ కొట్టుకుంటున్నారు. ఇప్పటికైనా ఈ టామ్ టామ్ మానుకొని సిబిఐ సిట్టి ఇచ్చినటువంటి ఛార్జ్షీట్ ఆధారంగా ఆ నిందితుల మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వానికి సూచిస్తా ఉంది.